Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ నిర్మలా సిల్క్స్ నుంచి అండి. ఇక్కడ వచ్చేసి మనం లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అయితే వస్తూ ఉంటుందండి. ఈ రోజు కూడా పట్టు శారీస్ అయితే మంచి ఆఫర్ లో ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వీటితో పాటుగా అన్ని రకాల శారీస్ మీద కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం. మా షాప్ పేరు వచ్చేసి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామువారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారు అక్కడ. ఆల్రెడీ మీకు మేడం గారు క్లియర్ గా ఫస్ట్ వీడియో కూడా చూపిస్తుంది ఎక్కడి నుంచి రావాలి అనేది. గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకళ్ళు ఎవరైనా రాగలరు అంటే స్క్రీన్ లో ఫస్ట్ నెంబర్ సంబంధించింది, మేము రిసీవ్ చేయడానికి సి- సిద్ధంగా ఉన్నాం.
ఓకే ఓకే ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో లేటెస్ట్ జిమ్మీ చూ శారీలో ఒక లేటెస్ట్ వర్షన్ వచ్చిందమ్మా.
ఓహో, ఓకే.
ఫెంటాస్టిక్ ఐటమ్ అండి. ఇది ఓన్లీ ఫార్టీ గ్రామ్స్ అండి.
ఓన్లీ ఫార్టీ గ్రామ్స్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓన్లీ ఫార్టీ గ్రామ్స్ అండి. అసలు మీరు వెయిట్ చూస్తే షాక్ అయిపోతారు, అంత లైట్ వెయిట్ అండి ఇది.
ఓకే,
కొత్త ఫ్యాబ్రిక్ అండి ఇది, మార్కెట్ వచ్చింది. కట్ వర్క్ అండి మొత్తం.
చాలా బాగుంది సార్,
అది వస్తుంది.
బాగుంది. కట్ వర్క్ బాగుంది, ఇది చాలా బాగుంది సార్ అసలు.
కంప్లీట్ గా షిబోరి టేస్ట్ గా వస్తుంది మేడం ఇది. శారీ మొత్తం ఇది వచ్చి కట్ వర్క్ బార్డర్.
ఓకే,
ఈ ఐటమ్ స్పెషాలిటీ ఏంటంటే మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ ఎలా ఉంటుంది సార్?
పార్టీ వేర్ అండి ఇదంతా,
ఓకే,
ప్యూర్ జార్జెట్.
జార్జెట్ మీద వర్క్ వస్తుంది, చాలా బాగుంది.
Yes madam.
థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వస్తుంది.
ఏంటంటే ఇవన్నీ కొత్త ఫ్యాబ్రిక్ అండి. అంటే ఇప్పుడు మీకు చెప్పండి, న్యూ ట్రెండింగ్ ఐటమ్ అండి మార్కెట్ లో.
ఓకే
ఇది కొద్దిగా బాగా ఇప్పుడు హిట్ డిజైన్ అన్నమాట.
ఓకే, కలర్స్ వస్తాయా?
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం. ఇదండి శారీ, వీటికి కలర్స్ అండి.
Okay,
Second colour.
Second colour ఇది. ఓకే
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్ అనేది ఇప్పుడు జిమ్మిచ్చు మార్కెట్ లో పన్నెండు వందల నుంచి పదమూడు వందల ఆరు రేంజ్ నడుస్తుందండి.
ఓకే,
బట్ ఇప్పుడు మనం హోల్సేల్ గా ఎకనామికల్ గా కొత్త క్వాలిటీ అండి, న్యూ ఫ్యాబ్రిక్ తెచ్చాం మార్కెట్ లో.
బాగుంది సార్ అసలు ఇది డిజైన్ కూడా వచ్చింది.
మనకి ఇది
మామూలుగా ఇప్పుడు జిమ్మిచూ అంటే ఇప్పుడు వరకు మనం ఏంటంటే ప్లెయిన్ చూసాము, కానీ దీనిలో ఇప్పుడు డిజైన్ వస్తుందండి.
కట్ వర్క్ బార్డర్ చూడండి, total have exclusive మేడం.
కట్ వర్క్ కూడా మళ్ళీ వర్క్ కూడా చాలా బాగుంది అసలు.
మీకు అసలు చాలా ఇది మొత్తం పర్ల్స్ వర్క్ అండి, టోటల్ గా స్టోన్ వర్క్ అండి.
అవును, బీట్స్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి.
ఎస్ మేడం.
ఎంత సార్ వీటి కాస్ట్?
ఇవన్నీ పన్నెండు యాభై నుంచి పదమూడు వందల పై రేంజ్ అండి, తక్కువ రేంజ్ క్వాలిటీ కాదండి, ఇది ఫస్ట్ క్వాలిటీ అండి.
ఓకే,
బట్ ఇప్పుడు మనం హోల్సేల్ గా ఒకటే రేంజ్ ఇస్తామండి. ఏ సైడ్ తీసుకుని కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam.
seven fifty rupees only.
Six colours available colours అండి.
ఓకే,
కంప్లీట్ గా లైట్ వెయిట్ అండి. అసలు మీకు చెప్పండి ఎంత లైట్ వెయిట్ అంటే షాప్ వచ్చిన తర్వాత మీకు చూస్తేనే తెలిసిపోతుంది క్వాలిటీ అనేది.
చాలా బాగున్నాయి. అవును,
ఇది ఏమో దీని క్యాట్లాగ్ అండి.
ఓకే,
టోటల్ గా శారీ అంటే కట్ వర్క్ బార్డర్ అండి.
అవును, చాలా బాగుంది సార్ అసలు. ఇక్కడ మనం శారీ చూస్తేనే తెలుస్తుంది మంచి క్వాలిటీ అండి. Only seven fifty rupees.
Yes madam.
కొరియర్ ఉంది కదా సార్?
సింగిల్ శారీ అయినా షిప్పింగ్ చేస్తాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది కౌ డిజైన్ అనేది క్రష్ శారీస్ లో బాగా నడుస్తుంది మేడం.
అవును.
సూపర్ హిట్ డిజైన్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది మనం మంచి ఎకనామికల్ రేంజ్ లో తెచ్చాం మేడం.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ ఏ శారీ తీసుకున్నాం కేవలం వెయ్యికి మూడు మేడం.
ఓకే, థౌజండ్ కి త్రీ శారీస్ వస్తాయండి. చాలా బాగున్నాయి. కొరియర్ ఉందా సార్?
సింగిల్ శారీ షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
సింగిల్ అయినా? ఓకే, సింగిల్ అయినా షిప్పింగ్ ఉందండి. చక్కగా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే.
సెకండ్ కలర్,
అది చాలా బాగుంది. గ్రే అండ్ బ్లాక్ కలర్ వచ్చింది. వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మంచి హిట్ డిజైన్, ఎప్పటి నుంచో మంచి ట్రెండింగ్ లో ఉంది. ఓకే, టోటల్ గా వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కలర్స్.
ఇది థర్డ్ డిజైన్ మేడం.
ఓకే, దీనిలోనే ఇంకొక design, ikat border.
Ikat border.
Okay, flower design వస్తుంది.
Yes madam.
వీటిలో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఓకే, టోటల్ గా వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్.
ఏ సైడ్ తీసుకున్నాం మేడం కేవలం వెయ్యికి మూడు మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది వర్లీ డిజైన్ అమ్మా, ప్యూర్ జార్జెట్ మీద తయారవుతుంది.
ఓకే, జార్జెట్ వస్తుందా? pure
Yes madam, pure georgette.
Small design వచ్చింది సార్, చక్కగా బోర్డర్ కూడా బాగుంది.
వీటికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు మేడం. బ్లౌజ్ ఉంది చక్కగా డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
బ్లౌజ్ డిజైనర్ వస్తుంది. ఓకే, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది.
Yes madam.
Okay,
ఇలా క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది చక్కగా.
ఓకే, బ్లౌజ్ ఇది నెక్స్ట్ కలర్. ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మనం హోల్సేల్ గా ఒకటే రేంజ్ పెట్టేసాం మేడం. ఏ సైజ్ తీసుకోండి కేవలం మూడు వందల అరవై ఐదు రూపాయలు madam.
Three sixty five.
Yes madam, పదకొండు వందలకి మూడు మేడం అసలు లెక్క.
పదకొండు వందలకి మూడు. ఓకే, సింగిల్ తీసుకున్నా ఇస్తారు. Three sixty five rupees.
Yes madam. దీని నుండి ఇంకొక ఐటమ్ మేడం.
దీనిలో ఇంకొక డిజైన్ ఇది.
ఇది లైట్ చార్ట్, ఇది డార్క్ చార్ట్.
ఓకే, ఇదో డిజైన్ వస్తుందండి, నావీ బ్లూ కలర్ ఇది.
ఒకవేళ ఎవరైనా త్రీ శారీ తీసుకుంటే ఇంకా రేట్ తగ్గింది మేడం.
గ్రీన్. త్రీ తీసుకుంటే తగ్గుతుంది.
Yes madam.
Okay,
ఇలా త్రీ శారీ తీసుకుంటే మనకి వెయ్యికి మూడు పడుతుంది.
బ్లాక్ వెయ్యికి మూడు. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
ఇది brush print batik cotton madam.
Brush print. Okay, batik cotton.
వీటిలో మనకి ఒక టెన్ కలర్స్ వరకు వస్తున్నాయి మేడం. లాస్ట్ వీడియోలో మనం ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఇచ్చాం మేడం. బట్ ఇప్పుడు ఇది కూడా మనం హోల్సేల్ గా రేట్ తగ్గించాం మేడం.
ఓకే, ఇప్పుడు ఎంత సార్?
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం పదకొండు వందలకి మూడు మేడం.
పదకొండు వందలకి మూడు.
Yes madam.
Okay, సింగిలే సింగిల్ అయితే ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
Single size తీసుకుంటే నాలుగు వందలు మేడం.
ఓకే, బాగున్నాయి కలర్స్ కూడా, మంచి కలర్స్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ సార్ ఇది?
Yes madam.
ఓకే, బ్రష్ ప్రింట్ వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్.
టెన్ శారీస్ అండి టోటల్ గా.
ఓకే,
ఇది పదకొండు వందల మూడు మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైనర్ ఫ్యాన్సీ పట్టు madam. Super collection, super quality madam. Rich పళ్ళు వస్తుంది వీటికి.
ఓకే, పళ్ళు.
ఇవన్నీ మేడం అన్ని మనం వెయ్యి రూపాయలు పై రేంజ్ అన్ని మేడం. బట్ ఇప్పుడు నా దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది, ఒక టెన్ ట్వెల్వ్ శారీస్ ఉన్నాయి.
ఓకే,
మనం ఇవన్నీ హోల్సేల్ రేంజ్ గా ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం.
ఫైవ్ ఫిఫ్టీయేనా?
Only five fifty madam.
okay, బాగున్నాయి, చాలా బాగున్నాయి sir. Only five fifty rupees అండి, మంచి కలెక్షన్.
ఇట్లా లక్ష బుట్టా కూడా రావచ్చు.
ఓకే, ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీ.
Yes madam. ఇవన్నీ రిచ్ పళ్ళు వస్తాయండి.
ఓకే, బాగున్నాయి. Only five fifty rupees అండి.
yes madam.
అవి కూడానా సార్?
ఇది మాత్రం ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం మేడం.
ఇవి ఫైవ్ హండ్రెడే.
Yes madam.
Okay, ఈ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి చక్కగా. ఇవి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఇవైతే five fifty.
Yes madam.
Next collection ఏంటి సార్?
ఇది ప్యూర్ జార్జెట్ శారీస్ మేడం. వీటిలో విశేషం అంటే ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి కేవలం.
అని డిజైన్ మాత్రం చాలా బాగుందండి ఇది.
ఇవి డిజిటల్ ప్రింట్స్ వచ్చి మేడం. ఇవన్నీ ఏంటంటే వైట్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇవన్నీ మనం హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకున్నాం మేడం, స్పెషల్ రేటు పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
ఓహో, ఓకే, పదకొండు వందలకి మూడు.
Yes madam.
బాగున్నాయి కలర్స్ అయితే, అన్ని లైట్ కలర్స్, చక్కగా ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి. సింగిల్ అయినా తీసుకోవచ్చా సార్?
Yes madam.
Next collection ఏంటి సార్?
ఇవి డిజైనర్ డ్రెస్ మెటీరియల్స్ మేడం, మంచి పార్టీ వేర్ ఐటమ్స్. ఇవి కొన్ని నా దగ్గర ఒక నలభై యాభై డ్రెస్సులు కొద్దిగా ఆఫర్లు వచ్చినాయి మేడం. ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్ అయితే ప్యూర్ కాటన్, చందేరి ఫ్యాన్సీ అలా రకరకాలుగా ఐటమ్స్ వచ్చినాయి మేడం.
ఓకే
ఇప్పుడు మనం మంచి ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం. ఇవన్నీ ఎయిట్ Fifty nine hundred ఏ రేంజ్ తీసుకో మేడం, కేవలం నాలుగు వందల తొంభై రూపాయలకి ఇస్తాం madam.
ఓకే, ఎంత sir? Four ninety five rupees only.
Only four ninety five madam.
Okay, so ఇవన్నీ వర్క్ వచ్చిందండి. కొన్ని కాటన్ అంటే మెటీరియల్ అయితే అన్ని మిక్స్డ్ ఉంటుంది.
ఇది ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ప్యూర్ కాటన్ ఇది.
చందేరి కూడా రావచ్చు, ఏదైనా రావచ్చు మేడం. ఇది మల్మల్ కాటన్
ఓకే, మంచి డార్క్ రెడ్ అండి, చిల్లీ రెడ్.
function wear item,
ఇదైతే పార్టీ వేర్. అండ్ ఇంకొక red.
branded material madam. ఇది company branded with stone work.
Okay,
నలభై యాభై డ్రెస్సులు ఉంటాయి మేడం సుమారుగా. సో హోల్సేలర్స్ కి ఇవన్నీ మనం చాలా తగ్గించిస్తాం మేడం.
ఓకే, four ninety five.
ఈ function wear item four ninety five
Okay, black.
Chanderi.
ఓకే, టోటల్ గా కలర్స్ వేరుగా ఉన్నాయండి. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మొత్తం బాగున్నాయి.
మీకు ఓపెన్ ఛాలెంజ్ అండి. ఏడు ఎనిమిది నెలలు తక్కువ ఉంటే గ్యారంటీ ఫ్రీ అండి, మా బట్ట గ్యారంటీ అండి.
పార్టీ వేర్ కూడా ఉన్నాయి. ఓకే, ఇంకా కలెక్షన్ అయితే ఉంది. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఇలాంటి వీడియోస్ ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ చూడొచ్చు. చక్కగా మంచి కలెక్షన్ ని మిస్ అవ్వకుండా ఉండొచ్చు నిర్మలా సిల్క్స్ నుంచి.
Pure mulmul cotton
ఓకే, ఇది మల్మల్ కాటన్ టోటల్ గా కలెక్షన్ ఇది.
total colours madam.
Next collection ఏంటి సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ ఇది చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి మా ఆఫర్ మా షాప్. వీటిలో ఏంటంటే మీకు గరుడ పట్టు, ఫ్యాన్సీ ఉప్పాడ పట్టు, ఫ్యాన్సీ వన్ గ్రామ్ కంచి గోల్డ్ పట్టు, టిష్యూ పట్టు, ఏదైనా తీసుకోండి, అన్ని రెండు వేల ఐదు వందల ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
Okay,
ఏసైనా ఓన్లీ లెవెన్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
eleven fifty rupees only.
Limited stock అన్ని ఫస్ట్ చెప్తాను, లిమిటెడ్ స్టాక్.
ఓకే,
వచ్చి పళ్ళు మేడం, ఇది గరుడ పట్టు మేడం.
గరుడ బట్ట బాగుంది సార్ ఇది.
ఎస్ మేడం, ఈ శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
ఓకే,
చాలా మెత్తగా ఉంటుందండి ఇది. అసలు ఈ రేంజ్ లో మీకు గ్యారంటీ చెప్పండి, వందలో ఒకసారి వస్తుంది ఐటమ్.
ఓకే, బాగుందండి.
గరుడ పట్టు లెవెన్ ఫిఫ్టీ మేడం కేవలం.
Only eleven fifty rupees.
Yes madam, వీటిలో కొన్ని డిజైన్స్ కలర్స్ కూడా వస్తాయి. సేమ్ అనేది మాత్రం పీస్ రాదండి.
ఓకే, సేమ్ అయితే ఉండదు, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇది ఆరెంజ్ కలర్ దానిలోనే and parrot green, next grey colour, ఇది పిస్తా గ్రీన్ ఉంటుంది. నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ కలర్స్ కూడా వచ్చాయండి.
ఇది ఉప్పాడ స్టైల్ అండి,
ఇది ఉప్పాడ. ఓకే,
లిమిటెడ్ స్టాక్ అండి, only one day stock అనుకోండి ఇది, అంత గ్యారంటీగా చెప్తాను.
okay, వన్ డేనా?
ఇప్పుడు వీటిలో వచ్చింది ఇది కంచి స్టైల్ అండి.
ఓకే,
చూడండి, ఇవన్నీ కంచి స్టైల్స్. వీటిలో కూడా డిజైన్స్ వస్తాయండి.
ఓకే, చాలా బాగుంది సార్. మంచి కలెక్షన్, మంచి షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే. కలర్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, చక్కగా డార్క్ షేడ్స్ ఉంటాయి, లైట్ షేడ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా టోటల్ కలర్స్. మీకు ఏ శారీ కావాలనేది టిక్ చేసి వాట్సాప్ నెంబర్ ఇస్తా, సెండ్ చేస్తే మీకు కొరియర్ అయితే పంపిస్తారు. ఇది కూడా చాలా బాగుంది. అండ్ గ్రీన్ కలర్
ఉల్లిపోటు కలర్.
నెక్స్ట్ బాగుంది సార్.
Okay,
super colour అండి.
ఓకే, టోటల్ కలర్స్ అన్ని ఇవ్వండి.
ఉంటాయి మేడం, ఒక డెబ్బై చీరలు మొత్తం మీద మిక్సింగ్ లో వస్తాయి.
ఇంకా ఉన్నాయా?
ఎస్ మేడం, ఒకసారి ఇది కూడా చూసేద్దాం ఒకసారి. ఇది ఒక గరుడ పట్లు ఇంకో కలర్ వచ్చింది.
Okay, eleven fifty.
Only eleven fifty madam.
Okay, చాలా బాగుందండి. అది కూడా grey colour red colour combination వచ్చింది. అండ్ బ్లూ కలర్ కూడా బాగుంది. ఏ తీస్తే అదే అండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఏ శారీ అయినా చాలా రీజనబుల్ ప్రైస్ లో కూడా వస్తున్నాయండి. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సో చూస్తున్నారు కదా, వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట.
సూపర్ పీస్ అండి.
అవును, okay
Pure cotton sarees madam.
Okay
ఇవి ఏంటంటే స్పెషాలిటీ అంటే మొత్తం ప్యాచ్ వర్క్ బార్డర్ వస్తుంది మేడం. ఇట్లా కలర్స్ కూడా వస్తాయి మేడం, ఒక టెన్ కలర్స్ వరకు వస్తాయి.
ఓకే,
వన్ ఇయర్ మేడం మనం ఐదు యాభై ఆరు వందలు ఆ రేంజ్ పైన అమ్మింది మేడం. బట్ ఇప్పుడు మనం హోల్సేల్ గా ఏ సైడ్ తీసుకుంటే ఫోర్ నైన్టీ ఫైవ్ ఇస్తున్నాం madam.
ఎంత సార్ ఇప్పుడు? Four ninety five only.
Yes madam,
Okay, వీటిలో కలర్స్ ఇవన్నీ. థ్రెడ్ వర్క్ అయితే డిజైన్ చేంజ్ అవుతుందండి ప్రతిదీ కూడా. Four ninety five rupees.
yes madam.